హరి ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వాధిష్టానమైన పరమాత్మకు నమస్కరిస్తూ లోకోద్ధారకులైన మహాత్ములందరికీ వందనములర్పిస్తూ మీ అందరి హృదయాలలో ఉన్న ఆత్మస్వరూపానికి నమస్కరిస్తూ, దివ్యాత్మస్వరూపులారా, ఈ చరాచర సృష్టికంతటికి ఆధారమైన ఏ పరమాత్మ స్వరూపమైతే ఉన్నదో అట్టి పరమాత్మ స్వరూపాన్నే శక్తి రూపముగా, దేవీ రూపముగా అర్చించేటువంటి, ఆరాధించే వేడుకలే శరన్నవరాత్రులు అన్నారు. అట్టి శరన్నవరాత్రులలో అమ్మవారిని వివిధ రూపాలతో అలంకరించి ఆరాధిస్తూ ఉంటాం. అనగా మన శాస్త్రాలలో ఈ సృష్టికంతటికి ఆధారమైనటువంటి పరమాత్మ స్వరూపాన్ని జగన్మాత రూపంలో ఆరాధిస్తూ ఉంటాం. అందుకే శక్తి స్త్రీమూర్తి, జగన్మాత, సృజనాత్మక చిత్శక్తి అన్నారు. అందువల్ల ఆమెను శ్రీదేవి అని, శ్రీమాత అని సంబోధిస్తూ ఉంటాం. దేవి అనగా దివ్యతీతి దేవి దివు క్రీడాయాం, దివ్యతీతి దేవి దివు క్రీడాయాం, ప్రకాశించునది క్రీడించునది కనుక దేవి అన్నారు. అనగా సమస్త జీవులలో సర్వకాల సర్వావస్థలలో ఆత్మస్వరూపమై ప్రకాశించునది క్రీడించునది కనుక దేవి అన్నారు. అట్లాగే శ్రీ అంటే శ్రీ అంటే శ్రీయతే హరిం ఇతి శ్రీహి అన్నారు. ఎప్పుడూ ఆ పరమాత్మను ఆశ్రయించి ఉండునది కనుక శ్రీ. ఈ ప్రకృతి పరమాత్మను ఆశ్రయించి ఉంటుంది కనుకనే ఎప్పుడూ ప్రకాశిస్తూ ఉంటుంది. ప్రకృతి ఈ విధంగా అన్ని వేళల్లో ప్రకాశిస్తుందంటే పరమాత్మను ఆశ్రయించి ఉంటుంది కనుక ఎల్లప్పుడూ ప్రకాశిస్తూ ఉంటుంది. అందువల్ల శ్రీ అంటే శుద్ధ సాత్విక ప్రకృతి, ఇంకా బ్రహ్మాకార వృత్తి, ఇంకా బ్రహ్మ విద్య అని. ఇంకా శ్రీ అంటే లక్ష్మి, పార్వతి, సరస్వతి, సంపద, ఇవన్నీ పేర్లు ఆ శ్రీ అనే పదానికే వర్తిస్తూ ఉంటాయి. అందువల్ల శ్రీదేవి అంటే పరాప్రకృతి, శుద్ధ సాత్విక యోగమాయ, మోక్షలక్ష్మి.
లోకంలో అందరూ ఈ ధనలక్ష్మిని లేదా ధాన్యలక్ష్మిని లేదా సంతానలక్ష్మిని ఆయా లక్ష్ములను మాత్రం కోరుకుంటారు. కానీ మోక్షలక్ష్మిని, జ్ఞానలక్ష్మిని మాత్రం కోరుకునే వాళ్ళు తక్కువ. ఎందువల్ల అంటే జ్ఞానాదేవతు కైవల్యం, జ్ఞానము ద్వారా కైవల్యం సిద్ధిస్తుంది, మోక్షం కలుగుతుంది. అందువల్ల జ్ఞానలక్ష్మిని ఆశ్రయించిన వాళ్ళు మోక్షలక్ష్మిని పొందుతారు. ఈ భౌతిక సంబంధమైన ధనలక్ష్మినో ధాన్యలక్ష్మినో సంతానలక్ష్మినో పొందితే భౌతికంగా వాళ్ళు ఆనందంగా ఉండగలుగుతారు. అందువల్ల తల్లి అనేక రూపాలతో ఉంటుంది. మనల్ని పుట్టించింది మన తల్లి, ఈ ప్రకృతిని పుట్టించింది జగన్మాత, ఈ జగత్తులను పుట్టించింది జగన్మాత, ఈ జగత్తులను పరిపాలించేది జగన్మాత, ఈ జగత్తుకు ఆధారమైనది జగన్మాత అన్నారు. అందువల్ల శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత అని లలితా సహస్రనామాల్లో ప్రప్రథమంగా చెప్పబడింది. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. శ్రీమాత, మాత అంటే జనని, భూమి, లక్ష్మి, పార్వతి, సరస్వతి, ఇంకా గోవు అని కూడా అర్థం వస్తుంది. శ్రీ మహారాజ్ఞి రాజు యొక్క భార్య మహారాణి, సూర్యుని భార్య పోషిణి, ఆ విధమైన అర్థాలు వస్తాయి. శ్రీమత్ శుద్ధ సాత్విక బ్రహ్మాకార వృత్తితో కూడిన, ఎప్పుడూ ఆ తల్లి సమస్త జీవులను సంరక్షించే విధంగా ఉంటుంది. అందుకే జగన్మాత అంటారు కదా. అందువల్ల శ్రీమత్ అనగా శుద్ధ సాత్విక బ్రహ్మాకార వృత్తితో కూడిన సింహాసనేశ్వరి, ఉత్తమమైన శ్రేష్టమైన గొప్ప ఆసనం గల ఈశ్వరి. ఎవరైతే బ్రహ్మ విద్యను ఆశ్రయిస్తారో, బ్రహ్మజ్ఞానాన్ని ఆశ్రయిస్తారో ఆ ఉన్నత స్థాయికి చేర్చున్నది గనుక శ్రీమత్ సింహాసనేశ్వరి, ఉత్తమమైన శ్రేష్టమైన గొప్ప ఆసనం గల ఈశ్వరి. చిదగ్నికుండ సంభూత, స్వయం ప్రకాశమగు బ్రహ్మాగ్ని యందు లెస్సగా ఉద్భవించిన అవతరించిన శక్తి స్వరూపిణి. అమ్మవారు మనకులాగా సామాన్యమైనటువంటి మానవ మాతృరాలు కాదు, చిత్శక్తిని, చేతన స్వరూపిణి. అందువల్ల ఆ బ్రహ్మాగ్ని యందు తనకు తానుగా అవతరించిన చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత, దైవకార్యమునందు లెస్సగా ప్రేరేపించునది అని అర్థం.
ఇంకా దైవకార్యం అంటే అంతర్ముఖ వృత్తియగు దైవకార్యమునందు సం ఉద్యత లెస్సగా యత్నించునది, పైకెత్తబడినది, అనగా ఉద్ధరింప ఉద్ధరించున్నది కనుక ఆ విధంగా చెప్పబడుతుంది. ఇందులో సామాన్యంగా మనం విచారించితే శ్రీమాత, శ్రీ మహారాజ్ఞి, శ్రీమత్ సింహాసనేశ్వరి అంటే శ్రీమాత ఈ జగత్తులను ఈ లోకాలను పుట్టించున్నది, శ్రీ మహారాజ్ఞి ఈ లోకాలను పాలించున్నది, శ్రీమత్ సింహాసనేశ్వరి ఈ లోకాలను లయింపజేయునది. అనగా సృష్టించు శక్తి, పోషించు శక్తి, లయింపజేసే శక్తి అని అర్థం. ఈ పుట్టించేది, లయింపజేసేది, పోషింపజేసేది మనకు త్రిమూర్తులలో తెలియబడుతూ ఉంటుంది. బ్రహ్మ సృష్టించాలంటే ఆయనకో శక్తి కావాలి, విష్ణువు పోషించాలంటే ఆయనకో శక్తి కావాలి, రుద్రుడు లయింపజేయాలంటే ఆయనకొక శక్తి కావాలి. అందువల్ల బ్రహ్మ సరస్వతి అనబడే శక్తి ద్వారా ఈ లోకాలను సృష్టిస్తున్నాడు. విష్ణువు లక్ష్మి అనబడే శక్తి ద్వారా ఈ లోకాలను పోషిస్తున్నాడు. రుద్రుడు భద్రకాళి అనబడే శక్తి ద్వారా ఈ లోకాలను లయింపజేస్తున్నాడు. అందువల్ల ముగ్గురు మూర్తులకు సహాయకారిణి అయి ఇంకా ఈ ముగ్గురు మూర్తులకు ఆయా శక్తిని కలిగింపజేస్తూ ఉన్నటువంటి శక్తి స్వరూపిణి అన్నారు. అందుకే శ్రీ అనే పదంలో ఎన్నో అర్థాలున్నాయి. శ్రీ అన లక్ష్మీ పార్వతి, శ్రీ అన కమలజుని రాణి, శ్రీ అన విషమున్, శ్రీయన బుద్ధియు సంపద, శ్రీయన మారేడు చెట్టు శ్రీయగు జీవా అని జీవశతకంలో తెలుపబడింది. శ్రీయన కమలజుని, శ్రీయన లక్ష్మీ పార్వతి, శ్రీయన కమలజుని రాణి, శ్రీయన విషమున్, శ్రీయన బుద్ధియు సంపద, శ్రీయన మారేడు చెట్టు శ్రీయగు జీవా. ఓ జీవా, శ్రీ అనగా లక్ష్మీ పార్వతి, శ్రీ అనగా సరస్వతి, శ్రీ అనగా విషము కూడాను అంటుంది. శ్రీ అంటే సంపద కదా. సంపద మానవుణ్ణి రక్షిస్తుంది, అదే సంపద మానవుణ్ణి చంపేస్తుంది కూడా. సంపద కోసమే కదా లోకంలో జరిగే అన్ని అనర్థాలు. అందువల్ల శ్రీ అన సంపద కూడా అవుతుంది, శ్రీ అంటే విషము కూడా అవుతుంది. శ్రీ అనగా బుద్ధి అనగా జ్ఞానము, శ్రీ అనగా మారేడు చెట్టు అన్నారు. అందుకే మారేడు దళములను శ్రీదళములు అంటారు, మారేడు ఫలములను శ్రీఫలము అంటారు. అట్లాగే పరమశివుడికో పేరుంటుంది.
శ్రీకంఠుడు అని పేరుంటుంది. శ్రీకంఠుడు అంటే శ్రీ అంటే విషము, అది విషకంఠుడు అని అర్థం. అందువల్ల శ్రీ అనగా లక్ష్మీ, పార్వతి, సరస్వతి, శ్రీ అనగా విషము, శ్రీ అనగా బుద్ధియు సంపద, శ్రీ అనగా మారేడు చెట్టు ఓ జీవా అని శాస్త్రాల్లో చెప్పబడింది. అట్లాగే శ్రీమూల శక్తి అనదగు ఆమూర్తుల గన్న తల్లి నౌగాదనకన్ ధీమూర్తి నెంచి చూడుము నీ మూర్తికి సాటి లేదు నిజముగవేమా అని మహాత్ములన్నారు. శ్రీమూల శక్తి అనదగు యామూర్తుల గన్న తల్లి నౌగాదనకన్ ధీమూర్తి నెంచి చూడుము నీ మూర్తికి సాటి లేదు నిజముగవేమా. అది శ్రీమూల శక్తి అనదగు, ఈ సృష్టికంతటికి మూలమైన శక్తి అని చెప్పబడుతుంది. ఈ సృష్టికి శక్తి ఉంది, పంచభూతాలకు ఒక శక్తి ఉంది, సూర్యచంద్రులు ప్రకాశించే శక్తి, సమస్త నక్షత్రాలు గ్రహాలు ప్రకాశించే శక్తి. ఈ శక్తి అంతా ఆ చైతన్య బ్రహ్మశక్తి నుండే రావాలి. అందువల్ల ఆ చైతన్యమనబడే బ్రహ్మమే శక్తి స్వరూపిణిగా ఈ లోకాలను సంరక్షిస్తూ ఉంటుంది, ఈ లోకాలను పుట్టిస్తుంటుంది, ఈ లోకాలను లయింపజేస్తూ ఉంటుంది. కనుక ఆ మూర్తుల గన్న తల్లి నౌగాదనకన్, ఆ త్రిమూర్తులు కూడా అవతరించడానికి కారణమే ఆదిపరాశక్తి. అట్టి ఆదిపరాశక్తియే త్రిమూర్తులకు కూడా ఆధారమై ఉండి వారిలో శక్తి స్వరూపమై ఉంది, వారి కార్యకలాపాలకు దోహదపడుతూ ఉంటుంది. అట్లాగే ధీమూర్తి నెంచి చూడుము నీ మూర్తికి సాటి లేదు నిజముగవేమా. ఆ శక్తి స్వరూపమే నీలో ఉంది నాయన. ధీ అంటే బుద్ధి, నీ బుద్ధికి నిశ్చయించే శక్తి, నీ మనస్సుకు సంకల్పించే శక్తి, నీలో ఉన్న అహంకారానికి అభిమానించే శక్తి, ఈ శక్తులు ఉన్నాయి. అందుకే ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి స్వరూపిణ్యై నమః అంటూ మనం ఆ అమ్మవారిని వేడుకుంటాం. ఇచ్ఛాశక్తి అంటే మనస్సుకు సంబంధించిన శక్తి, జ్ఞానశక్తి అంటే బుద్ధికి సంబంధించిన శక్తి, క్రియాశక్తి అంటే సర్వేంద్రియములకు ఉనికిని కలిగించే శక్తి. మనం మనస్సు ద్వారా సంకల్పిస్తున్నామంటే ఆ చైతన్య శక్తి ద్వారానే సంకల్పిస్తున్నాం. మనం బుద్ధి ద్వారా బుద్ధి కలిగి నిశ్చయించి వ్యవహరిస్తున్నామంటే ఆ జ్ఞానశక్తి స్వరూపిణియే మనకు ఆధారం. అట్లాగే జ్ఞానకర్మేంద్రియాలతో వ్యవహరిస్తూ క్రియాకలాపాలు చేస్తున్నామంటే ఆ క్రియాశక్తి స్వరూపిణియే మనలో ఉంది.
అందువల్ల ఆ శక్తి స్వరూపిణి సమస్త జీవులలో సర్వకాల సర్వావస్థలలో ఆత్మస్వరూపిణి అయి మనందరికీ ఆధారమై ఉన్నది. అందుకే యా దేవి సర్వభూతేషు ఆత్మరూపేణ సంస్థితః, యా దేవి సర్వభూతేషు ప్రాణరూపేణ సంస్థితః, యా దేవి సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థితః, యా దేవి సర్వభూతేషు జ్ఞానరూపేణ సంస్థితః, నమస్తస్యై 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 నమో నమః అని. ఓ దేవి, సమస్త జీవులలో నీవు ఆత్మస్వరూపమై ఉన్నావు. ఓ దేవి, సమస్త జీవులలో నీవు ప్రాణస్వరూపమై ఉన్నావు. ఓ దేవి, సమస్త జీవులలో నీవు బుద్ధిస్వరూపిణివై ఉన్నావు. ఓ దేవి, సమస్త జీవులలో నీవు ఆత్మస్వరూపిణివై ప్రకాశిస్తూ ఉన్నావు అని మార్కండేయుడు దేవీ భాగవతంలో తెలియజేశాడు. ఇన్ని విధాలుగా మనం ఆలోచించినా కూడా ఈ సృష్టికంతటికి ఆధారమైనటువంటి ఏ పరబ్రహ్మ వస్తువైతే ఉందో, ఏ బ్రహ్మ చైతన్యమైతే ఉందో, అట్టి చైతన్యమునే, అట్టి బ్రహ్మమునే శక్తి స్వరూపముగా ఆరాధిస్తూ ఉంటాం. అంతేగాని శక్తి స్వరూపం వేరు, విష్ణు స్వరూపం వేరు, శివస్వరూపం వేరు, రాముడు వేరు, కృష్ణుడు వేరు, ఈ దేవుడు వేరు, ఆ దేవుడు వేరనే భావన కలిగి ఉండకూడదు. ఎందువల్ల అంటే దేవుడు ఒక్కడే. మనం ఆరాధించే ఆరాధనలో ఆ రూపాలు వేరుగా కనిపించవచ్చు, కానీ అందరిలో ప్రాణం ఉన్నది ఒకటే, అందరి యందు ఆత్మస్వరూపం ఒక్కటే, అన్ని వేళలా అన్నిటికీ ఆధారమైన బ్రహ్మము ఒక్కటే. అందువల్ల అట్టి శక్తి స్వరూపిణియే శ్రీమూల శక్తి అనదగు యామూర్తులగన్న తల్లి ఔగాదనకన్ ధీమూర్తినెంచి చూడుము, నీ మూర్తికి సాటి లేదు నిజముగవేమా అన్నారు. అందువల్ల శక్తి స్వరూపిణి జనని, భూమి, లక్ష్మి, పార్వతి, సరస్వతి, ఇంకా శుద్ధ సాత్విక బ్రహ్మాకార వృత్తితో కూడిన ఉత్తమమైన శ్రేష్టమైన గొప్ప ఆసనం గల ఈశ్వరి, స్వయం ప్రకాశమగు బ్రహ్మాగ్నియందు లెస్సగా అవతరించినటువంటి శక్తి స్వరూపిణి, అంతర్ముఖ వృత్తియగు దైవకార్యమునందు లెస్సగా ప్రయత్నింపజేసి ఆ పరమాత్మ స్వరూపాన్ని పొందింపజేయునది శక్తి స్వరూపిణి అన్నారు. అందుకే జగన్మాత ఒడిలో సంస్కరింపబడిన వాడు మాత్రమే ఆ జగత్పిత అనబడే పరమాత్మను పొందగలడు. ఎట్లా అంటే అమ్మ తెలుపనిదే నాన్న జాడ తెలియదు అన్నారు మహాత్ములు. అమ్మ చెప్పనిదే నాన్న జాడ తెలియదు. ఇది సత్యం. మన జన్మకు కారణమేమిటో మన అమ్మ చెబితేనే మనకు తెలుసు. అట్లాగే మన నిజస్వరూపమేమిటో వేదమాత చెబితేనే మనకు అర్థం కావాలి. మరో విధంగా అర్థమయ్యే అవకాశం లేదు. మన పుట్టుకకు కారణము, మన జన్మకు కారణము మన తల్లి చెబితేనే మనకు తెలుసు. అట్లాగే ప్రతి మానవుడి యొక్క మన యొక్క నిజస్వరూపము ఎవరు చెప్పాలా? వేదమాత, ఉపనిషద్మాత తెలియజేయాల్సిందే. అందువల్ల తన పుట్టుకకు కారణము ఎవరో చెప్పేది తన తల్లి అయితే, తన నిజస్వరూపం ఏమిటో తెలిపేది వేదమాత, ఉపనిషద్మాత. అది అందుకే వేదమాత ఒడిలో సంస్కరింపబడిన వాడు ఆ ఆత్మస్వరూపాన్ని పొందగలుగుతాడు. అట్లాగే తల్లి ఒడిలో సంస్కరింపబడిన వాడు తండ్రికి దగ్గరవుతాడు. మనం ఎప్పుడు చూస్తూ ఉంటాం, ఎప్పుడు చెప్పుకుంటాం మనం, తల్లి తనయుణ్ణి పవిత్రంగా ఉంచుతుంది, అప్పుడు తండ్రి దగ్గరికి తీసుకుంటాడు. అట్లాగే వేదమాత, ఉపనిషద్మాత ఈ శాస్త్రం అనేటువంటి జ్ఞానము ఏం చేస్తుంది? మనలో ఉన్న అజ్ఞానాన్నంతా కడిగేస్తుంది. మనలో ఉన్న అజ్ఞానాన్ని, అవిద్యను, తెలియనితనాన్ని మొత్తం కడిగేసేది వేదమాత. మన దేహమాలిన్యాన్ని తొలగించి పవిత్రంగా చేసేది మనకు జన్మనిచ్చిన మాత. కానీ మన సూక్ష్మ శరీరంలో ఉన్న అజ్ఞానమనబడే, అవిద్య అనబడే మాలిన్యాన్నంతా తొలగించేది వేదమాత, ఉపనిషద్మాత, గీతామాత. అదే అందుకే జీవుడు తన నిజస్వరూపాన్ని తెలియాలంటే వేదమాత చెబితేనే తెలియగలుగుతాడు. అందువల్ల జగన్మాత ఒడిలో సంస్కరింపబడి జగత్పిత భగవంతుణ్ణి చేరమని చెప్పేవే దేవీ నవరాత్రులు. అంతేగాని కేవలం భౌతికంగా మనం ఆయా పండుగలను నియమించుకొని ఏదో బాహ్య సంబంధమైన భక్తి మాత్రమే కలిగి ఉండాలని కాదు. భక్తితో పాటు జ్ఞానం ఎంతో అవసరం. ఎందువల్ల అంటే భక్తి కేవలం త్రికరణ శుద్ధిని కలిగింపజేస్తుంది, కానీ జ్ఞానము మోక్షాన్ని పొందింపజేస్తుంది. అందువల్ల అట్టి మోక్షలక్ష్మిని, జ్ఞానలక్ష్మిని మనం ఆశ్రయించగలిగితే మానవ జన్మ సార్థకమవుతుంది. అట్టి స్థితి సద్గురునాథుడు సర్వేశ్వరుడు మీ అందరికీ కలిగించాలని కోరుతూ తదీశ్వరుణ్ణి ప్రార్థిస్తూ హరి ఓం తత్సత్.